హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ పకోడీ చేద్దామని సండే అని చెప్పి మా పిల్లలు చికెన్ పకోడీ చేయమన్నారు. దానికోసమని నేను ఒక 3/4 కేజీ చికెను, ఇందులోకి ఏమేం కావాలో చూపిస్తానండి. ముందుగా కలిపే ముందు పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఉప్పు, కారము, పసుపు, నిమ్మకాయలు, మెంతిపిండి, గరం మసాలా పౌడరు, అల్లం వెల్లిపాయల పేస్టు, కార్న్ఫ్లోర్ అండి. అయితే నా దగ్గర గుడ్లు లేవండి. గుడ్లు ఇప్పుడు తేవడానికి కూడా 9 అయిపోయింది టైము. దానికోసం అని చెప్పేసి నేను వీటితోటే వేసేస్తున్నాను. ఓకేనండి. ఇదైతే చికెన్ నేను మధ్యాహ్నమే, పాపం వాళ్ళు మధ్యాహ్నం తెచ్చుకొని అక్కడ పెట్టుకున్నారు. అది అప్పటి నుంచి నాకు కుదరలేదు. ఇప్పుడు మిషన్ దిగి వాళ్ళ కోసమని ఇప్పుడు నేను చేస్తున్నా. ఉప్పు నీళ్ళలో వేసి అలా ఉంచేసాము. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ముందు నిమ్మకాయలతోటి కలుపుతానండి. పులుసు కొంచెం తక్కువే ఉంది కాబట్టి కొంచెం నిమ్మరసం ఒకటే వేసానండి. ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసి కలుపుతాను. ఉప్పు నిమ్మరసం అనేది మనం పట్టిస్తే ముందుగా బాగుంటుంది. ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో వేసాం కాబట్టి చికెన్ కూడా మంచిగా టెండర్గా ఉంటుంది, మెత్తగా ఉంటుందండి. మామూలుగా మనకి ఇలా అంటే గట్టిగా ఉండదు. ఎప్పుడైనా సరే చికెన్ పకోడీ చేసుకోవాలంటే ముందు తెచ్చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకోండి. నానబెట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే చికెను చక్కగా నానిపోతుంది. పకోడీ చేసినప్పుడు రబ్బర్ రబ్బర్గా అలా ఉండకుండా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడైనా నాకు టైం లేదనుకుంటే అప్పటికప్పుడు ఇలా కలిపేయాలంటే ముందే చికెన్ తెప్పించి ఇలా నానబెట్టేసి ఉప్పు నీళ్ళలో పెట్టేసి పెట్టేసుకుంటా ఫ్రిడ్జ్లో. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడు గబగబా చేసేసుకుంటా అనమాట. ఇప్పుడు నేను ఉప్పు కలిపేసుకున్నాను కదా, ఇందులో కావాల్సినవన్నీ వేసేస్తున్నా చూడండి. ఇది మెంతిపిండి చెప్పాను కదండి, నేను అన్నింటిలోకి మెంతిపిండి అనేది వేస్తా. అసలైతే ధనియాల పొడి కూడా వేయాలి, లేదు గుడ్డు లేదు, ఏం లేదులేండి. మనం చేసుకునేది టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఏం పర్లేదు. ఓకేనండి. పసుపు, ఇంకొంచెం సాల్ట్ అనేది వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు వీటన్నిటిని నేను కలిపేసుకుంటా. కలుపుకున్న తర్వాత మంచిగా బాగా ఇది పట్టిన తర్వాత అప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకుంటే వాటికి ముక్కలకి మంచిగా పడుతుంది అనమాట. ఏదైనా చికెన్ పకోడీకి కలపటంలోనే ఉంటుందండి. వద్దు.
చూసారు కదా, దీన్ని మొత్తం అంతా ముక్కకి పట్టేలాగా పీసులకి నీట్గా కలిపేసాను. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అనేది వేసుకుంటాను. ఈ కార్న్ఫ్లోర్ అనేది మనం వేసే ముందే, మనం పకోడీ వేసే ముందే వేసుకోవాలండి. లేకపోతే ఏమవుతుందంటే క్రిస్పీగా రాదు. మనకి క్రిస్పీ కావాలి అంటే ఇది ఇలా వేసేటప్పుడే వేసుకోవాలి. ఇది మొత్తం పూర్తిగా కలిపిన తర్వాత మీకు చూపిస్తాను.
మళ్ళీ
కొంచెం ఒక చారడు నూనె వేసుకుంటున్నానండి. దీనివల్ల ఏంటంటే పకోడీ అనేది మృదువుగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, మనకి కార్న్ఫ్లోర్ అనేది బాగా పట్టేసింది ముక్కకి. ఇప్పుడు మనం దీన్ని ఈ ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. కోడిగుడ్డు లేదు కాబట్టి నేను ఇలాగే వేసేస్తున్నా, ఇలాగైనా బాగుంటుంది, కోడిగుడ్డు అనేది అవసరం లేదు. ఓకేనా, ఇదనమాట. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు పకోడీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, నూనెని మీడియం ఫ్లేమ్లో పెట్టి చిన్నగా ఒక్కొక్కటి అనేది నేను వేస్తున్నా. అయితే మంట ఎక్కువ పెట్టుకోకండి. మంట ఎక్కువ పెట్టుకుంటే ఏమవుతుందంటే చికెను వేగడానికి పైన త్వరగా మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. చాలా మీడియంగా పెట్టుకోవాలి మనం, అప్పుడే మనకి చికెన్ పకోడీ అనేది చక్కగా ఫ్రై అవుతుంది. అయితే దీన్ని కూడా నేను సగం వేపేసి తీసి మళ్ళీ వేరే ఒక వాయిలో వేసి మళ్ళీ వేపుతానండి. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట. లేట్ అయితే మా పెద్దమ్మాయి నన్ను తన్నేలాగుంది, ఆకలేస్తుందంటండి, దబదబా వేసేస్తా. చూసారు కదా, చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇందులో నేను ఏ కలర్ వేయలేదండి, మామూలుగా ఓన్లీ కారము వీటి వరకే వేసాను. ఓకేనా, కలర్ వేస్తే మనకి హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను వేయనండి అసలు కలర్ అనేది. ఇప్పుడు ఇంకొక వాయి అనేది వేసుకుందాం. పాపం మా పిల్లలు పొద్దుటి నుంచి ఆకలితో కూర కూడా వండలేదండి, వాళ్ళ మిషన్ మీదే కూర్చున్నాను. ఇప్పుడు లెగిసి చేస్తున్నా, వాళ్ళకి గబగబా పెట్టాలి పాపం.
నాతో పాటు పాపం వాళ్ళు కష్టపడ్డారులేండి. పొద్దుటి నుంచి మేము ముగ్గురం ఖాళీ లేము, చేస్తానే ఉన్నాం పొద్దుటి నుంచి, అవ్వట్లేదు పని ఎంత చేసినా టైలరింగ్ వర్క్. ఇది వెయ్యగానే కదపకూడదండి. ఇప్పుడు దీన్ని ఇలా ఉంచేసి నేను అది ప్లేట్లో వేసి మీకు చూపిస్తాను. చూసారా, చాలా క్రిస్పీగా, ఇగో సౌండ్ వినిపిస్తుందా మీకు? అలా ఉంటుంది అనమాట. అలాగా అంత క్రిస్పీగా కాలాలి. ఈ ఎముక అనేది పూర్తిగా ఇలా వేగిపోవాలండి. అప్పుడే పకోడీ అనేది మనకి చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. అసలు ఏ మాత్రం కూడా మనకి ఎక్కడ మెత్తగా కానీ పిండి పిండిగా కానీ ఎక్కడా ఉండదండి. ఇదిగో చూసారా, స్టిఫ్గా చక్కగా గట్టిగా మీకు విరిచి చూపిస్తా. ఇదిగోండి ఎంత లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను నేను మీకు. కాలుతుందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే అసలు చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, ఇంట్లో ఏమున్నా లేకపోయినా ఒక్క గరం మసాలా మనకి ఎలాగ ఉంటుంది, అల్లం పేస్ట్ ఎలాగ ఉంటుంది, తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది. మనకి అంత టైం టేకింగ్ కూడా అవ్వదు. ఇప్పుడు చూసారా, 9 గంటలకల్లా నేను వచ్చాను, గబగబా కడిగేసుకొని పెట్టేసుకున్నా. ఇంతవరకేనండి. ఇదే మనం టేస్టీగా బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఓకేనండి, పిల్లలు అడిగారు కదా అని చేశాను. నాది ఈ చికెన్ పకోడీ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.